నమస్తే.
Yes. Yesterday you were there, no?
Yes sir.
Yes. Please sit down.
Thank you sir.
You say your biodata indicates you are from Srikakulam.
Yes sir.
Palasa is famous for what?
Cashew sir.
Huh?
Cashew industry. Cashew sir.
Casual.
Cashew industry.
You might have eaten cashew, all those things. What are your subjects, by? You are Telugu, English, Mathematics is you are graduate.
Sir. Yes sir. Distance education.
Huh? By
Distance education from Andhra University.
MR College, Vizianagaram. MR means what?
Maharaja College sir.
Yes, very good. Now, because you opted Telugu,
Yes sir.
you are from Srikakulam area.
Yes sir.
Tell me the name of a very famous story writer from Srikakulam town. Very famous. Very famous.
Tripuraneni Ramaswamy sir and Chekuri Ramarao Chara.
ఇంకా చెప్పండి ఏమన్నా. కారా అన్నది విన్నారా మీరు? Kalipatnam Ramarao.
Ramarao, yes sir. Kalipatnam.
Medium of తెలుగునా?
Yes sir.
అది చెప్పాలి. ఓకే. కారా పేరు విన్నారా?
విన్నాను సార్.
ఏంటి కారా అంటే ఏంటి చెప్పండి.
కాళీపట్నం రామారావు సార్.
ఆయన
ఆయన నక్షత్రాలు, ఋతుపవనాలు వస్తున్నాయి, ఇంకేమో కొన్ని నవలలు రాశారు సార్.
బట్ ఆయన కథలు రాసేందుకు చాలా ఫేమస్, కథా రచయితగా చాలా పేరు ప్రఖ్యాతం.
సార్.
ఇన్ఫ్యాక్ట్ శ్రీకాకుళం టౌన్లో ఆయన కథా నిలయం అనే ఒక పెద్ద బిల్డింగ్ ఉంది. ఆయన దాంట్లో అన్ని కథలకు సంబంధించిన పుస్తకాలు అవే పెట్టాడు.
అవును sir.
ఏమండి, ఆయనకు పేరు ప్రఖ్యాతం తెచ్చిన ఒక ఒక రచన, ఒక కథ ఏమిటంటే యజ్ఞం అన్న దాని మీద, దానివల్ల పేరు ప్రఖ్యాతం తెచ్చింది.
Okay, thank you.
సరే, మీరు ఆప్షన్ ఏం తీసుకున్నారు?
Telugu లిటరేచరే sir.
Telugu literature.
అవును sir.
Very good. Gurajada Apparao గారి పేరు మీరే వినే ఉంటారు.
అవును సార్. విజయనగరం మా పక్క డిస్ట్రిక్టే సార్ ఆయన.
ఒకప్పుడు శ్రీకాకుళం డిస్ట్రిక్ట్.
అవును సార్.
గురజాడ అప్పారావు ఏమిటి ఫేమస్? ఆయన దేనికి ప్రసిద్ధి?
ఆయన సంఘ సంస్కర్త సార్. స్త్రీ జననోద్ధరణ కోసం పాటుపడ్డారు. బాల్య వివాహాల గురించి, తర్వాత
బాల్యంగా
కన్యాశుల్కం అనే ఒక మంచి నాటిక రచించారు. ఈనాటికే అది ప్రసిద్ధిగాంచిందని. తర్వాత కథానికలు అనేసి కొన్ని కథానికలు రాశారు సార్. ఉదాహరణకి మెటిల్డా, మనుషులు చేసిన దేవతలారా, దేవుళ్ళు చేసిన మనుషులారా, మీ పేరేమిటి, పెద్ద మసీదు, ఇలాంటి కథానికలు కూడా రాశారు సార్.
ఆయన రాసిన దాంట్లో కన్యాశుల్కం చాలా ఫేమస్ కదా, మీరు చదివే ఉంటారు లేదా ఆయన నాటకాలు చూసే ఉంటారు.
అవును సార్. అవును సార్.
కన్యాశుల్కంలోని రెండు పాత్రల పేర్లు చెప్పండి నాకు. ప్రఖ్యాతి చెందిన రెండు పాత్రల పేర్లు చెప్పండి.
సారీ సార్, ఇప్పుడు జ్ఞాపకం రావట్లేదు.
ఓకే. రోణంకి అప్పలస్వామి పేరు విన్నారా?
తెలుసు సార్.
ఏమిటైనా?
ఆయన బహుభాషా కోవిదులు సార్. బెనారస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా చేశారు. మా ఇంటి పేరే సార్ ఆయన.
మీకు బంధువు అవుతాడు ఆయన?
లేదు సార్, మా ఇంటి పేరు బంధువేం కాదు, టెక్కలి సార్. అతను స్వగ్రామం టెక్కలి, మా నుంచి 25 కిలోమీటర్ల దూరంలో.
వైస్ ఛాన్సలర్ చేశాడు ఆయన.
అవును sir, Banaras Hindu university vice ఛాన్సలర్గా చేశారు.
ఆయన కూడా తెలుగు పండితుడా ఆయన?
అనేక భాషల్లో ఆయనకు ప్రావీణ్యం ఉంది సార్, నాకు తెలిసిన మటు.
శ్రీకాకుళం దేనికి ప్రసిద్ధి చెప్పండి? శ్రీకాకుళంకు జనాలు జనరల్ గా అనుకునే పేరేమి చెప్పండి?
చిక్కాకోలు అంటారు సార్.
ఏమిటి చిక్కాకోల్ అంటే?
చిక్కాకోలు అంటే అప్పుడు ఈ నవాబు ఆధ్వర్యంలో జిల్లా ఉండేటప్పుడు పన్నులు కలెక్షన్ చేసేవాళ్ళు సార్. అదంతా కలిపి ఒక చిన్న సంచి లాంటి దీంట్లో వేసేవాళ్ళు. దాన్ని చిక్కామని చిక్కాకోల్, అలా శ్రీకాకుళం అని వచ్చింది సార్.
చిక్కాకోల్ అంటే ఆ సంచికి సీల్ వేసేవాళ్ళు.
ఓకే
సీల్ వేసి తీసుకొని వచ్చి ఇప్పుడు కలెక్టర్ బంగ్లా దగ్గర ఒక పెద్ద స్ట్రక్చర్ ఉంది, ఒక పెద్ద ప్లాట్ఫామ్ లాంటిది ఉంది.
సార్. అవును సార్.
ఆ ప్లాట్ఫామ్ మీద కూర్చొని ఈ టపాలు అంటారు దాన్ని. ఆ టపాలంతా ఓపెన్ చేసేవాళ్ళు.
అవును
సిక్కా, సీల్, సిక్కా హోల్,
అవును అవును
you open it, that సిక్కా హోల్ అన్నది శ్రీకాకుళం.
అవును.
శ్రీకాకుళం ఇంకో పేరు కూడా అంటారు, జనరల్గా జనాలు అనుకునే పేరు, మామూలు పేరు. అది ఏమంటారంటే పూర్ మ్యాన్స్ ఊటీ.
ఏమో నాకు బిరుదు కరెక్టే సార్. పూర్ మ్యాన్స్ ఒకటి సార్.
అంతేనా?
ఎండాకాలం చాలా చల్లగా ఉంటుంది.
అంటే నిజమేనా? నేనేమన్నా అబద్ధం చెప్తున్నానా?
నిజం సార్, వాస్తవమే సార్, వాస్తవమే.
Tell me one more place which is also called as poor man's Ooty.